ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to ManamTV. నేను మీ పవన్ బేస్వాడ. గత 15 రోజులుగా పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్పై అటాక్ చేస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్ కూడా తిరిగి ప్రతీకార దాడులు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అమెరికా కలగజేసుకొని పెద్దన్న పాత్ర పోషించింది. సీజ్ ఫైర్కు అంగీకారం తెలిపింది. అయితే సీజ్ ఫైర్కు అంగీకారం తెలిపిన కొద్ది గంటల తర్వాతే పాకిస్తాన్ తిరిగి మళ్ళీ డ్రోన్ దాడికి చేస్తూ ఉంది. భారత్ పైన మేము విజయం సాధించామని పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ప్రకటించడం జరుగుతూ ఉంది. నిన్న దానికి సమాధానంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక ప్రకటన చేయడం జరిగింది. అయితే కాశ్మీర్ సమయ విషయంలో ఏ దేశం యొక్క సహకారం మాకు అవసరం లేదు, ఏ దేశం యొక్క సలహాలు మాకు అవసరం లేదు, దానిపైన స్టాండ్ ఏంటో భారత ప్రభుత్వం స్టాండ్ ఎప్పటికీ అలాగే ఉంటుందని చెప్పేసి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించడం జరిగింది. ఇక ఉగ్రవాదులను అప్పగించాలని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. పాకిస్తాన్ దాడులు చేస్తే ఈసారి యుద్ధమే ఉంటుందంటూ నరేంద్ర మోడీ ఖచ్చితంగా చెప్పడం జరిగింది. నేపథ్యంలో ఈరోజు శాంతి ఒప్పంద చర్చలు జరగబోతా ఉన్నాయి. దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు జాతీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈరోజు శాంతి ఒప్పంద చర్చలు జరగబోతా ఉన్నాయి. రక్షణ దళాల అధికారులు పాల్గొనబోతా ఉన్నారు. ఏం జరగబోతా ఉంది? ఇప్పటికే కాల్పుల విరమణ ఒప్పందాల మీద సంతకాలు చేసినప్పటికీ, అంగీకారం తెలుపుకున్నప్పటికీ పాకిస్తాన్ వాటిని ఉల్లంఘించి దాడులు చేస్తూ ఉంది. ఎలా చూడాలి సార్?
ఇవాళ జరిగేది ఏంటంటే, మన సైనిక అధికారి డీజీఎంఓ, పాకిస్తాన్ డీజీఎంఓ వాళ్ళిద్దరి మధ్యన హాట్ లైన్ ఉన్నది, ఎప్పటి నుంచో ఉన్నది. వాళ్ళిద్దరి మధ్యన ఫోన్ ఉన్నది, ఫోన్ కనెక్షన్ ఉన్నది. ఒకసారి మాట్లాడుకుంటారా, 10 సార్లు మాట్లాడుకుంటారా మనకు తెలియదు. వాళ్ళు మొన్న అదే కమ్యూనికేషన్ మనకు వాళ్ళ ద్వారా ఇవాళ 12:30కు చేస్తారు. మాట్లాడేది ఆబ్వియస్గా ఆ కాల్పులు ఆప్ చేయటం జరగలేదు, అది డిస్కస్ చేస్తారు. తర్వాత ఫ్యూచర్ ఏంటి, మీరు చేయబోయేది ఇవన్నీ డిస్కస్ చేస్తారు. ఊరికనే ఈవేళ వాళ్ళు డిస్కస్ చేసేది ఊరికనే కాల్పులు ఇలా జరిగినారే ఒకరు ఒకరు చెప్పుకుంటారు. కానీ నేను అనుకుంటున్నా అది కొంతవరకు ముందరికి వెళ్తారు. సీజ్ ఫైర్, కాల్పులు ఆప్ చేయటం అంటే వెంటనే అంతా ఆగిపోరు. మొన్న యుక్రెయిన్ రష్యాలో కూడా ఇలాగే కాల్పుల విమానం అనగానే యుక్రెయిన్ కొన్ని రోజులు క్వైట్గా ఉన్నది, రష్యా కొన్ని రోజులు క్వైట్గా ఉన్నది, మళ్ళీ ఇద్దరు పోరాడారు, మళ్ళీ ఇద్దరు క్వైట్గా ఉన్నారు. సో అలా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ అక్కడ వాళ్ళ సైన్యం పాకిస్తాన్కి ఏం చూపెట్టాలి, మేము చాలా పవర్ఫుల్గా ఉన్నాం, మేము డబ్బులు వేస్తున్నాం, భారతదేశాన్ని బోడి చేస్తున్నాం, ఇక్కడ రాజకీయ నాయకులు చెత్త మేమే కాపాడుతున్నాం చూపెట్టుకోవాలి పాకిస్తాన్ సైన్యం.
అందువల్ల వాళ్ళు ఆగుతారు ఆగరు అది మనకు అనవసరం. మన ప్రభుత్వానికి తెలుసు, మనం జాగ్రత్తగా ఉండాలి. ఏ నిమిషం అడ్వాంటేజ్ వచ్చినా వాళ్ళు ఏదో ట్రై చేస్తారు వాళ్ళ పరువు కోసం, అది మాత్రం జరుగుతుంది. సో 12:30కి వాళ్ళు మాట్లాడేది ఇదే మాట్లాడతారు. ఇది ఫ్యూచర్ వెళ్ళటానికి మళ్ళీ ఓకే ఒప్పుకుంటారు, ఆ తప్పు అయిందా ఇది అయిందా ఇది నిలబడతాదా, వాళ్ళ పద్ధతులు ఉంటాయి. వాళ్ళు ఒకళ్ళొకళ్ళు పరిచయాల మీద కూడా మాట్లాడుకుంటారు. మనం ఎదురు చూడాలి ముందర ఎలా వెళ్తుంది. కానీ ఒకటి మాత్రం ఖాయం, మనం నిద్రపోకూడదు పాకిస్తాన్ విషయం.
సార్.
78 సంవత్సరాలు మనకి వాళ్ళకి 78 సంవత్సరాలు యుద్ధం జరుగుతూ వచ్చింది. ఇంకో 78 సంవత్సరాలు జరుగుతుందో 100 సంవత్సరాలు జరుగుతుందో ఏదో ఇవాళతో అయిపోయింది అనేది లేదు. కాబట్టి మనం నిద్రపోకూడదు.
ఓకే
అదొక ఫ్యాక్టర్. ఇంకో ఫ్యాక్టర్ ఏంటంటే
సార్, ఇక్కడ నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటన ఒకటి చూస్తే, జమ్మూ అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో ఏ దేశ సలహాలు మాకు అక్కర్లేదు, మా స్టాండ్ మారదని చెప్పేసి ఆయన ప్రకటన జరిగింది. కానీ అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చేసిన ఒక ట్వీట్ మనం పరిగణలోకి తీసుకుంటే, ఆయన ఈ జమ్మూ కాశ్మీర్ విషయాన్ని మేము సమస్య సొలసిపోయే విధంగా మేము మధ్యవర్తిత్వం చేస్తామని చెప్పి అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అమెరికా విధానాన్ని ఎలా చూడాలి, అమెరికాని నమ్మొచ్చా ఇండియా అనేది ఏం చెప్తారు సార్?
అసలు ప్రసక్తి లేదు, మనం ఒప్పుకోం. ఆల్రెడీ అదే ఎవరిది అక్కర్లేదని చెప్పాము. డొనాల్డ్ ట్రంప్కి తెలీదు భారతదేశం చరిత్ర కాశ్మీర్ మీద. మూడో పార్టీ పెద్ద మనిషితనం, మూడో పార్టీ మీడియేట్ చేస్తాదని మనం యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే ఎవరైనా సెటిల్మెంట్ చేస్తానంటే ఇంకా వాళ్ళ చేతిలో ట్రాప్కి వెళ్ళిపోతాం. ఆర్బిట్రేషన్ అని తెలుసు కదా లీగల్గా, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నామంటే ఆర్బిట్రేటర్ చెప్పిన పనే చేయాలి. సో మన స్వతంత్రం వాళ్ళకి ఇచ్చేస్తా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తారు కాబట్టి ఒప్పుకోలేదు. నిన్న కూడా స్పష్టంగా చెప్పేశారు, మాకు ఎవ్వరు సాయం దీనికి అక్కర్లేదు, వాళ్ళతో అవసరం వచ్చినప్పుడు మాట్లాడతాం అని భారతదేశం చెప్పింది. సో ఆ చాప్టర్ క్లోజ్. డొనాల్డ్ ట్రంప్ ఏదో ఉత్సాహంగా ఆయన పద్ధతి ఆయన తీరు ప్రకారంగా ఆ హడావుడి చేస్తూ ఉంటాడు. యుక్రెయిన్ ఒక రోజులో చేసేస్తా, హమాస్ని పంపించేస్తా, ఏం జరిగినాయా? ఇరాన్ తొక్కేస్తా, జరిగినాయా? ఏం జరగలేదు కదా. అందువల్ల ఆయన మాట కాదనలేం మనం, ఎందుకంటే పవర్ఫుల్ మ్యాను, పెద్ద మనిషి, పెద్ద దేశానికి ప్రెసిడెంటు, అగ్రదేశానికి ప్రెసిడెంటు, అన్నిటిలో కలవ చేసుకుంటాడు కాబట్టి మనం మర్యాదగా వదిలేసాం. కానీ అది ఏమి జరిగే పని కాదు. అమెరికా నమ్మేది లేదు, నమ్మలేదని కూడా లేదు, వాళ్ళకి అనవసరం. వాళ్ళకి ఇది పెద్ద ఇష్యూ కూడా కాదు అమెరికాకి.
సార్, ఇక్కడ భారతదేశం కాల్పుల విరమణకి అంగీకరించడాన్ని మీరు సమర్థిస్తున్నారా?
అమెరికాకి
ఎందుకంటే ప్రతి భారతీయుడు ఈరోజు సోషల్ మీడియాలో కూడా చాలా పోస్టులు చూస్తా ఉన్నాం, ఎందుకు కాల్పుల విరమణకి భారతదేశం ఓకే చెప్పిందని చెప్పేసి. అంటే పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత ఆ ఉగ్రవాదుల్ని అక్కడ ఎవరైతే దాడి చేశారో వాళ్ళని పట్టుకున్నారా? లేకపోతే అమెరికా ఇంకా భవిష్యత్తులో భారతదేశం పైన ఎటువంటి ఉగ్రదాడి జరగదని చెప్పేసి హామీ ఇచ్చిందా? లేకపోతే అక్కడ చనిపోయినటువంటి తిరిగి బతికొచ్చారా? ఎందుకు భారతదేశం కాల్పుల విరమణకు ఓకే చెప్పింది, ఎందుకు యుద్ధాన్ని ఆపుతుందని చెప్పేసి ప్రతి భారతీయుడు కొంత నిరాశలో ఉన్నారు. ఏం చెప్తారు సార్?
భారతీయులు అర్థం చేసుకోవాలి, ఇది నిన్న మొన్న స్టార్ట్ అయింది యుద్ధం కాదు. 1947 నుంచి స్టార్ట్ అయింది. 1962 చైనాతో స్టార్ట్ అయింది. 62 నుంచి చైనాతో పాకిస్తాన్తో ఇద్దరం పోరాడుతున్నాం. ఇదేదో ఈ మనం వెళ్ళిపోయి పాకిస్తాన్ కాశ్మీర్లో దూకేసి తీసుకొచ్చేది లేదు, అవన్నీ జరిగే పని కాదు. మనం ఏంటంటే మనకు ఉన్నది మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి ఇప్పుడంతే. అదేదో చాలా మంది సోషల్ మీడియాలోనూ కుర్చీల మీద ఆఫీసుల్లో కూర్చుని వెళ్ళిపోయి కాల్చి వచ్చేయండి, ఎవరిని కలుస్తావు, వాళ్ళు తిరిగి కలుస్తారు. ఈ యుద్ధాలు ఏంటి? 20 సంవత్సరాల క్రితం మనం పాకిస్తాన్ కార్గిల్ యుద్ధం చేశాం ఒక కొండ కోసం.
అవును.
ఆ కొండను మళ్ళీ తిరిగి సంపాదించుకోవటానికి 1000 మంది చచ్చిపోయారు 2001.
అవును.
అప్పటి నుంచి ఇప్పటికి యుద్ధం ఎలా మారిపోయింది? 23 సంవత్సరాలు. మనుషులు కనపడుతున్నారా? వీరులు ఎవరన్నా బయటకు వచ్చారా ఈ 10 రోజుల్లో? ఎవరు వీరులు లేరు. వీరులు లేని యుద్ధం, మనుషులు లేని యుద్ధం అంతా మషీనరీతో అవుతుంది. మషీనరీతో అవుతుంది. వెళ్ళే ప్లేన్లు కూడా మషీనరీతో గైడ్ అవుతుంది. రాకెట్స్ కూడా అంతా మషీనరీతో. ఫేస్లెస్ వార్, మొహాలు లేని యుద్ధం ఇది. మొహాలు లేని యుద్ధం. అది మీకు ఎవరన్నా వీరుడు వచ్చేదా బయటికి? పాపం చచ్చిపోయాక మనం మర్యాద చేస్తున్నాం అంతే. అందువల్ల వార్ కూడా మారిపోయింది. ఇది కొత్త రకం వార్, భారతీయులు అర్థం చేసుకోవాల్సింది. చాలా ఓపిగ్గా మనం బయటికి రావాలి. పెద్ద శక్తులు మనకు వ్యతిరేకంగా ఉన్నాయి. చైనా ఉన్నది, అసలైన శక్తి చైనా చేస్తున్న మనతో యుద్ధం. పాకిస్తాన్ వాడే, పాకిస్తాన్ ఒక చిన్న చిత్తు దేశం, ఏం లేదు, కానీ చైనా అన్ని చేస్తున్నాం మనల్ని ఏడిపించడానికి. ఇప్పుడు వరకు మన భారతదేశం చూడు, పాకిస్తాన్ నీతో మాట్లాడడం, చైనాతో మాట్లాడతాం మీ బాస్తో అని పెట్టాలి. అది ఇంకా పెట్టలేదు. అది తేవాలి. నీతో మాట్లాడిన పనే ఉన్నది, చైనాతో మాట్లాడతాం నీ గురించి అని. మన చైనాకి రమ్మనాలి, చైనా కూర్చుందాం మాట్లాడదాం పాకిస్తాన్ గురించి అని చెప్పాలి. ఆ లైన్ తీసుకోవాలి. పాకిస్తాన్తో మనం మాట్లాడతాం ఏంటి? చైనా వాళ్ళు సపోర్ట్ చేసి యుద్ధం చేయిస్తుంది. సో ఎన్నో మార్పులు రావాలి. ఒక ప్రభుత్వం ఉన్నది.
సార్, ఇక్కడ మరొక ప్రశ్న కూడా వెంటాడుతుంది మనండి. అంటే అమెరికా పాకిస్తాన్కి భారత్కి మధ్య మధ్యవర్తిత్వం చేస్తామని చెప్తూనే ఐఎంఎఫ్ నుంచి పాకిస్తాన్కి నిధులు మంజూరు చేస్తా ఉంది. దీన్ని ఎలా చూడాలి సార్? పాకిస్తాన్ ద్వంద్వ, అదే సారీ, అమెరికా రెండు నేలకల ధోరణి ఎలా చూడాలి?
<laughs> $38 బిలియన్ అప్పు ఉన్నది పాకిస్తాన్కి, ఐఎంఎఫ్కి, వరల్డ్ బ్యాంక్కి.
అవును అవును.
భారతదేశానికి $39 బిలియన్ ఉన్నది. మనం పెద్ద దేశం అయినా తక్కువ అప్పు లెక్క.
ఓకే.
ఇంకో ఎందుకు మళ్ళీ బిలియన్ ఇచ్చారు పాకిస్తాన్కి? అది ఇస్తే కొద్దిగా ఆలోచించి వస్తువులు కొనుక్కోవటానికి, అప్పుల మీద వడ్డీ తెచ్చుకోవడానికి ఇచ్చారు అంతే. ఒక $2 బిలియన్ ఇచ్చారంటే పాకిస్తాన్కి అదేదో దాంతో పెద్ద లెక్క కాదు, చాలా చిన్న లెక్క. ఆల్రెడీ $38 బిలియన్ అప్పు ఉన్నది.
ఆ అప్పును సర్వీస్ చేసుకోవాలి కదా.
అవును.
మీ దగ్గర నుంచి నేను 1,00,000 రూపాయలు తీసుకున్నా కట్టలేను, ఆస్తి అమ్మాకే ఇస్తానంటాను. సరే, మరి బ్యాడ్ డెట్గా రాకూడదు కదా, నీకు మళ్ళీ 1 లక్ష అప్పు ఇస్తున్నా నాకు కట్టే అంటారు, అంతేనా? అదే జరుగుతుంది కదా పల్లెటూరు బ్యాంకుల్లో.
అవును.
అంతే. ఇది పెద్ద దీనికి సమస్య. అమెరికా ఏదో చేస్తుంది. అమెరికా 2010 నుంచి పాకిస్తాన్కి ఏమీ సామాను సరుకులు అమ్మట్లేదు, యుద్ధ సరుకులు అంతా చైనా చేస్తాం. అమెరికాకి పాకిస్తాన్ మీద ఏం ఇంట్రెస్ట్ లేదు ఇంకా, ఏవి దాని వల్ల ఉపయోగం లేదు. ఆఫ్ఘాన్ యుద్ధాలు అయిపోయింది 2021. అప్పటి నుంచి పాకిస్తాన్ కూడా పెద్ద ఆదాయం సోర్స్ పోయింది, పెద్ద పలుకుబడి సోర్స్ పోయింది. అమెరికా ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధం చేసే సమయం మీరు ఆ మ్యాప్ చూస్తే ఆఫ్ఘాన్కి వెళ్ళాలంటే పాకిస్తాన్ ద్వారా, ఇంకో దారి లేదు.
అవును. అవును.
సో వాళ్ళకి లొంగబడి ఉండేవారు అమెరికన్స్. అది 2021 తర్వాత ఆగస్ట్ తర్వాత అయిపోయింది. పాకిస్తాన్ బెగ్ చేస్తే టైం ఇస్తారు, లేకపోతే అవతల పోమంటున్నారు. సో అమెరికాకి ఏం ఇంట్రెస్ట్ లేదు, ఎవరికి ఏం ఇంట్రెస్ట్ లేదు. వరల్డ్ బ్యాంక్ అలాగ అప్పులు అందరికీ ఇస్తారు, రష్యాకి ఇస్తారు, యుక్రెయిన్కి ఇస్తారు, అందరికీ ఇస్తారు. అది పెద్ద విశేషంగా ఏదో సాయం చేస్తారు. మనం అడిగితే ఇంకో $10 బిలియన్ ఇస్తారు. దేనికి?
Right sir, thank you so much for your valuable time.
Thank you, thank you.
Thank you so much sir.